Praise the Lord. ఏది చెప్పినా తమకు అనుకూలంగా మలుచుకునే యుక్తిపరులు. ఇంకేముంది, మన ఆలోచనలు మన అభిప్రాయాలు మనకే డౌట్ కల్పించే విధంగా, మనమే తప్పుగా అర్థం చేసుకున్నామేమో అన్న విధంగా భ్రమింప చేయడంలో తమ మాటలతో మనల్ని మ్యానిపులేట్ చేస్తారు. అందుకే తినకూడదని ఆజ్ఞాపించిన ఫలాలు ఆదికాండం 3:6లో ఆహారంనకు మంచిది, కన్నులకు అందమైనది, చావనే చావరు అని మరులు కొలిపి తినేటట్టు చేసి ఏదేను నుండి బయటికి రావటానికి కారణమయ్యింది. సాతానుకుంటున్న యుక్తి మనల్ని మన విలువల్ని ప్రేరేపింపజేస్తూ మనము తన మాటలు అంగీకరించేలా మనల్ని మ్యానిపులేట్ చేయడంలో ఆ యుక్తి కలిగిన సాతాను మనల్ని భ్రమింప చేస్తూ మన మీద మనకే అనుమానం కల్పిస్తుంది. కాబట్టి మనము సత్యాన్ని, సత్యం యొక్క విలువల్ని మనం వెంబడిస్తున్నప్పుడు తన మాటలతో మరులు కొలిపి ప్రేరేపణ శక్తి ద్వారా మనల్ని మన విలువల్ని ఏర్పరచబడిన వారితో సహా కింద పడేయడానికి యుక్తిని ప్రదర్శిస్తున్న సాతాను అబద్ధానికి జనకుడై ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరించడంలో మనం ఏది నమ్ముతున్నామో, ఏది పట్టుకుంటున్నామో కడవరకు దానినే కొనసాగించుకోవడంలో ప్రేరేపణ ద్వారా మరులు కొలుపుతూ యుక్తిని ప్రదర్శిస్తున్న సాతాను ప్రతి విశ్వాసాన్ని వంచించి ఆత్మలను దొంగిలించే విధంగా మోసపూరితమైన భ్రమలు కల్పిస్తుంటుంది. కాబట్టి భ్రమలు కల్పించే సాతాను ఎదుర్కోవడానికి ఈ వాక్యాన్ని మరొకసారి విని దేవునికి మహిమార్థంగా నిలబడండి.